ఒక రోజున పాపం చేసినటువంటి సొదొమ పట్టణపు ప్రజల మీద తన కోపాగ్నిని అగ్ని గంధకాలతో కురిపించి సమూలంగా నాశనం చేసిన దేవుడు, ఒకవేళ ఈ రోజున మనములో మనలో ఎవరైనా దేవునికి వ్యతిరేకమైన చర్యలు చేసి, దేవుని పేరటే, దేవుని పేరట కాకుండా కాదు, యెరొబాము దేవుని పేరట చేశాడు, దేవుని పేరట చేయలేదా? అచ్చం యాజ్ టీజ్ దించాడు, దేవుని పేరటే. ఇదిగో ఇదే మీ దేవుళ్ళు అని అన్నాడు, ఇదిగో వీళ్ళే మీ యాజకులు అన్నాడు, ఇదిగో మీకు ఈ ఉత్సవం అన్నాడు. దేవుని పేరటే పాపులుగా మనుషులు మార్చేసేసాడు. సొదొమ ప్రజలు మిక్కిలి దుర్మార్గులు, దుష్టులు, దేవుని దృష్టికి పాపులు గనుక సొదొమ పట్టణానికి ఏం సంభవించింది ఎవరికైనా తెలుసు ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకి. సొదొమ పట్టణాల మీద ఏం చేశాడు? సొదొమ గొమొర్రా పట్టణాల గురించి ఎందుకు? ఒకవేళ ఈ రోజున మనం పాపంలో నిలబడి ఉంటే, సత్యానికి వేరుగా పాపంలో నిలబడి ఉంటే, ఈ రోజున దేవుడు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడు ఆయన? లేదు లేదు, దేవుడు కరుణా సంపన్నుడు. ఒకప్పుడు కోపం వచ్చేది కానీ ఇప్పుడు కోపం రావట్లేదు దేవుడికి. ఒకప్పుడు కోపం వచ్చి ఇప్పుడు కోపం రావట్లేదు దేవుడికి, అంతే కదండి. ఒకప్పుడు కోపం వచ్చింది, ఎంత కోపం వచ్చింది? ఆకాశం నుంచి అగ్నిగంధకాలు సైతం కురిపించగలిగినంత కోపం వచ్చింది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఆ కోపమే రావట్లేదు దేవుడికి. కోపమే రావట్లేదా? కోపం రావట్లేదా దేవుడి? కోపం రావట్లేదా? వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగాలు లెగిసిద్ది. రెడీ అవ్వను అన్నాడు అంతే, యుగ యుగాలు లెగిసిద్ది. ప్రకటన గ్రంథం పదకొ పద్నాలుగు అధ్యాయం పదకొండో వచనం నుంచి మనం చదివితే, వారి బాధ సంబంధమైన పొగ. అందువలన పరమ తండ్రి కోపగించుకోవట్లేదనో తన అసహన తన యొక్క దీర్ఘశాంతాన్ని మనుషులు తృణీకరిస్తే, ప్రేమించే దేవుడు, కనికరించే దేవుడు దీర్ఘశాంతంతో ఎక్కడైనా మార్చుకుంటారేమో, ఎక్కడైనా మార్చుకుంటారేమో అని తన సహనాన్ని వహిస్తుంటే, మనుషుడు చేతగాని తనంగా తీసుకుంటే, దేవుడు ఒక రోజున నీ మీద కురిపించబోయేటువంటి అగ్నికి ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటావో చెప్పాడు గ్రంథంలో. అంటే ఎంత భయంకరమైన పరిస్థితి భవిష్యత్తులో ఉందని తెలిసినా అసలు మనుషుడికి భయం అవ్వకపోతే ఇంకేం చేయాలి దేవుడు? పిల్లల్ని అప్పుడప్పుడు ఏమంటారంటే, అరే మరీ అంత ఘనం కొట్టమాకురా, వాళ్ళు మొద్దు బారిపోతారు, ఇక భయం ఉండదేగా. పిల్లల్ని గద్దియాలి కానీ కొట్టకూడదు, కొడితే ఇక ఒళ్ళప్పు చెప్పేసేసి మొద్దు బారుతారు, ఇక వాళ్ళు మాట వినరు, ఇక అన్న రెండు దెబ్బలు వేస్తారు, రెండు దెబ్బలు వేస్తారు, ఈ ఈ వదిలేస్తారంట, రెండు దెబ్బలు వేస్తారు. రెండు దెబ్బలేసి వదిలేసేవాడు కాదు దేవుడు.
యుగ యుగాలు లేసిద్ది పొగ. భయం వేయట్లేదా మనకి? జీవము గల దేవుని చేతుల్లో పట్టం అత్యంత భయంకరమైన సంగతి అని చెప్పిన తర్వాత ఏ మనుషుడు సాహసం చేయగలడు? చెప్తాం గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదో వచనం నుంచి చదివితే, పద్నాలుగో అధ్యాయం పదో వచనంలో ఏమీయూ కలపకుండా కలపబడకుండా దేవుని ఉగ్రతా పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగుతాడు. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధించబడును. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగాలు లేసిద్దంట. టైం అవ్వదు, టైం అవ్వదు, సమస్య తగ్గదు. విపరీతమైనటువంటి బాధతో బాధపడుతున్నటువంటి ఒక మనిషి అర్ధరాత్రి పూట డాక్టర్ ఉన్నాడేమో హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉంటే టైంకి చూస్తూ ఉంటుంటాడు పొద్దాకలు. ఎందుకంటే డాక్టర్ లేడు, డాక్టర్ ఉంటే ట్రీట్మెంట్ జరిగిద్ది. ఏదో ఒక టాబ్లెట్ ఏదో ఒక ఇంజక్షన్ ఇస్తాడు. టైంకి వెళ్ళి చూస్తున్నాడు అండి పొద్దాకలు. ఎందుకు? మాటి మాటి కదా అమ్మ డాక్టర్ గారు వచ్చారు, డాక్టర్ గారు వచ్చి ఆయన వచ్చేది పది గంటలకండి అని చెప్పారు. ఇప్పుడు ఎప్పుడు దాకా ఓర్చుకోవాలి ఈ నొప్పి? అమ్మ కొద్ది ఓపిక పట్టు అమ్మ వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తున్నారు, దగ్గరలోనే ఉన్నారు, ఇంకో రెండు గంటలు అయితే వచ్చేస్తారు. ఇంకా ఈ ఈ దగ్గరకు వచ్చేస్తున్నారు, టైం అవుతుంది, ఇంకా ఇంక ఇంకొచ్చేపట్లో ఒక ఇంజక్షన్ టాబ్లెట్ ఎత్తారు అనుకున్నప్పుడు ఎలాగుంటుంది మనసు? ఈ పది నిమిషాలు ఉపయోగపడితే చాలు, ఈ గంట సేపు ఉపయోగపడితే చాలు అనిపిస్తుంది. డాక్టర్ రాగానే ఏదో ఒక టాబ్లెట్ ఏదో ఒక ఇంజక్షన్ ఇవ్వగానే ఉపశమనం కలిగి, అమ్మా అసలు టైం అవ్వదు డాక్టర్ రాడంటే, నీకు తెల్లారదురా బాబు, తెల్లారదు వచ్చేవాడు రాడు అన్నాడు అనుకో, ఎలాగుంటుంది? తెల్లారదా, డాక్టర్ రాడా? నీకు తెల్లారదు, డాక్టర్ రాడు. బాధ సంబంధమైన పొగ యుగ యుగాలు లేసిద్ది. రెడీ అవ్వని అన్నాడు. సత్యమును నమ్మకపోతే రెడీ అవ్వని అన్నాడు. దేనికి రాజీ పడాలి మనుషులు? అందువల్ల దయతో గమనించండి, యెరోబాము ఎలాగైతే అబద్ధం చెప్పి మోసం చేశాడో, అబద్ధం చెప్పి మోసం చేసి పాపం చేయటానికి కారకుడయ్యాడో, కారకుడైనటువంటి వాడిని గురించి గ్రంథంలో రాజుల మొదటి గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో వాని ఇల్లు మొత్తము పెంట ఊడ్చినట్టుగా ఊడ్చేస్తా అని చెప్పేసి. దేవుని కోపము మహాభయంకరంగా రగులుకుంటుంది. అసత్యంలో నడిపించటము, నడవటము, దాంట్లో నిలిచి ఉండటం.
ఊడ్చేస్తానన్నాడు, ఊడ్చేసేసాడు కూడా. అలాగనే పట్టణంలో చచ్చిపోతే ఒకలాగా, పట్టణానికి బయట చచ్చిపోతే ఒకలాగా వాళ్ళ దేహాలకు సంభవించింది అన్నాడు. అంత కోపమా? ఎంతో ప్రేమించి పది గోత్రాల చేతిలో పెడితే తాను చేసినటువంటి పాపపూరితమైనటువంటి పని సత్యం నుంచి మళ్లించాడు జనాన్ని, సత్యం నుంచి మళ్లించేసేసాడు. అలాగున మోసం చేస్తే పరమ తండ్రి యెరోబాము యొక్క అవిధేయతను గురించి హెచ్చరించడానికి ఒక దైవజనుడు పంపించాడు. రాజుల మొదటి గ్రంథం పదమూడు అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే ఒక దైవజనుడు పంపించబడతాడు. వచ్చేసి ఈలోగా ఈయన యాక్షన్లో ఉన్నాడు అనమాట. తను కట్టించినటువంటి బలిపీఠానికి బలిపీఠం ఎదుటిగా ధూపం వేస్తున్నట్టుగా. ఏమి సాహసం అది! దేవుడు ఏం కోరాడో దానికి వ్యతిరేకంగా చేయటం. అసలు ఎప్పుడైనా ఆలోచన చేసామా? ఒక నేను నిజంగా యెరోబాములాగా నిజంగా నేనే గనక దేవుడు ఆజ్ఞాపించిన దానికి వ్యతిరేకంగా, సత్యానికి వ్యతిరేకంగా ఒకవేళ యెరోబాము స్థానంలో నేనే ఉంటే నా సంగతి ఏంటి? యెరోబాము ఆ రోజు ఏం చేశాడంటే బలిపీఠం కట్టించి తానే ధూపం వేయటానికి ధూపార్తిని చేత పట్టుకొని బలిపీఠం ఎదురుగా నిలబడి ఉండగానే దైవజనుడు వచ్చేసేసేసి ఒకటే వార్నింగ్, అర్పిస్తున్నావు కదా, ధూపము గీపము ఏదో ఒకటి వేస్తున్నావు కదా, వేసేవాడి యొక్క శల్యములతో ఒకడు వచ్చి, యోషు అనేటువంటి ఒక రాజు వచ్చి ఆయన మీ శల్యములు దాని మీద ధూపం వేస్తాడని అన్నాడు. మామూలు మాట చెప్పలా. దేవుడు ఒక దాన్ని యెరూషలేములో తలంచి ఉండగా దాన్ని కాదని మార్చేసి నీకంటూ ఒకటి సొంతగా పెట్టుకో. ఇది యెరూషలేములో దేవాలయంలో కట్టినటువంటి బలిపీఠమా, లేకపోతే యెరోబాము కట్టించుకున్నటువంటి బలిపీఠమా? అది యెరోబాము కట్టించుకున్నటువంటి బలిపీఠం మీద వేయకూడని స్థలము వేయకూడనటువంటి వ్యక్తి చేత ధూపం వేయబడుతుంటే నువ్వు ఏ స్థలంలో ఉన్నావు? ఆరాధన ఏ స్థలంలో జరుగుతుంది? ఆరాధన ఏ స్థలంలో జరుగుతుంది నీకు? వేయకూడనటువంటి స్థలంలో ఆత్మ సంబంధమైన బలులు వేయకూడనటువంటి వ్యక్తి చేత వేయబడితే ఒకవేళ నువ్వు ఆ స్థలంలో ఉంటే, యోష అనే ఒక రాజు వస్తాడంటే ఏం చేస్తాడో చెప్తున్నాడు. కొంచెం స్పీడ్గా చదవబోతూ ఉంటాం, చాలా స్పీడ్గా చదవబోతూ ఉంటాం, కొంచెం తొందరగా చదువుదాం, ముగించేయబోతున్నాం మనం.
ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన.
ఆ దైవజనుడు యెహో యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట తెలియచేశాడంట.
బలిపీఠమా,
ఎవరితో మాట్లాడుతున్నాడండి దైవజనుడు? యెరోబాముతో కాదా?
చెప్పి చెప్తే వినేవాడైతే వాడికే చెప్పేవాడు, రే యెరోబామా అని ఒకసారి పలికాడే. ఇక్కడ రెండు మూడు సార్లు పలుకుతున్నాడు. ఏమని పలుకుతున్నాడు? బలిపీఠమా బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషువను ఒక రాజు పుడతాడు. ఇగో ఇక్కడ నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను, ఇక్కడ ఎవడైతే యాజకుడు అని చెప్పబడి ధూపం వేస్తున్నాడో యోషువా వస్తే వేసిన వాళ్ళని వేస్తాడంట ధూపం. ధూపం వేయటానికి ధూపత్తి కావాలి, ధూప ధూప ద్రవ్యం కావాలి. ధూపం వేయటానికి ధూప ద్రవ్యం కావాలి. ధూప ద్రవ్యాన్ని ఎలాగ తయారు చేయాలో చెప్పాడు గ్రంథంలో. ధూప ద్రవ్యానికి ఏమేమి ఉపకరణాలు ఉపయోగించి తయారు చేయాల్సినటువంటి ద్రవ్యం ఉందో ఆ ధూపాన్ని తీసుకొని దాని మీద నిప్పుల మీద వేస్తే పొగ దట్టంగా కమ్మి ఆకాశానికి లాగాలి. అది దేవుడు కోరుకున్నాడు. ధూప వేదిక అనేటువంటి ఒక దానిని పెట్టి దాని మీద ధూప ద్రవ్యం వేస్తే అది ఆకాశానికి లెగిసిద్దంట. ఇప్పుడు వచ్చిన దైవజనుడు ఏమంటున్నాడు తెలుసా? బలిపీఠమా బలిపీఠమా, నీ మీద ఎవడెవడైతే ఈ ధూపం వేస్తున్నాడో వాడిని తీసుకొచ్చి వేస్తాడు. ఇది జరిగిద్దో లేదో నీకు డౌట్ వద్దు, ఇది జరిగిద్ది అంటానికి ఈ బలిపీఠం నడిమికి బద్దలైద్ది అని అన్నాడు. నడిమికి బద్దలైద్ది అని అన్నాడు. ఈ మాట చెప్పి అటు తిరిగాడు లేదో ప్రవక్త, ఈ ఈ బలిపీఠం అక్కడ కట్టబడినటువంటి బలిపీఠము రెండు బద్దలయ్యి, ఏంట్రా నువ్వు వచ్చి చెప్పేస్తే మేము నమ్మేయాలి. ఈ రోజున ఎందుకు నమ్ముతారు? ఏంటో వాళ్ళు ఏందో ప్రయాస అంట, ఇదే సత్యం అంట, ఎక్కడికే వెళ్ళాలంట, ఇలాగే చేయాలంట. ఈ రోజున కూడా ఏదన్నా చెప్తే పో అక్కడ రోడ్డు బద్దలైపోయిద్ది, మీరు నమ్మకపోతే జాగ్రత్త అన్నాను అనుకో, ఆ రోడ్డు బద్దలైతే అప్పుడు కనుక అమ్మ ఆలోచనలు పడతారు. ఏదయ్యా ఒకసారి రోడ్డు బద్దలు చేయండి అనుకుంటునే అనుకునే రకం కదా మనం, అంతే కదా. ఇదే సత్యమైతే, ఇదే నిజమైతే, నిజంగా మీరు చెప్పేదే సత్యాన్ని మార్గం అయితే మీరేదైనా చేసి చూపించండి. ఈ రోజున దేవుడు తన గ్రంథాన్ని మన చేతిలో పెట్టి ఉండగా ఈ రోజున సూచనలు అవసరంలా. గ్రంథం లేకపోతే కదా.
ఏదో ఒక సూచక్రియ చేసి వారిని నమ్మించడానికి. ఆ రోజున వెళ్ళినటువంటి దైవజనుడు ఒకటే ఒక మాట అన్నాడు, ఇది జరిగిద్దో లేదో అనే గ్యారంటీ నువ్వు పెట్టుకుంటావో లేదో, ఇది జరిగిద్దంటానికి మొట్టమొదటిగా ఏం జరిగిద్దంటే నువ్వు ఎంత స్ట్రాంగ్ అయితే కట్టించావో ఈ బలిపీఠము నడిమికి బద్దలైపోద్దని అన్నాడు. ఎంతలోగో అయ్య గారికి మామూలుగా కోపం వస్తుందా ఈ మాట వింటే? ఏంటి, ఒకడు వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి దాని మీద దూపం వేస్తాడు, నిప్పుల మీద వేస్తాడనే కదా దూపం వేస్తాడంటే నిప్పుల మీద వేస్తాడని అన్నాడు. రగిలిపోయాడు మనిషి. కోపం మీద చెయ్యి లేపితే లేపిన చెయ్యి లేపినట్టుగా ఎండిపోయింది అనమాట. అప్పటికైనా బుద్ధి రావాలిగా. అండ్ కళ్ళ ముందు చెయ్యి ఎండిపోతే అప్పటికైనా బుద్ధి రావాల్సిన వాడు బుద్ధి తెచ్చుకోక అప్పుడు అంటాడు, నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయి ప్లీజ్, ప్రార్థన చేయి ప్లీజ్. ఏ రా, ఇప్పుడు దాకా దేవుడు దేవుడని రెండు బంగారపు దూడలు పెట్టావు కదా, జనాన్ని నమ్మించావు కదా, మోసం చేసావు కదా, అవి దేవుడు కాదా? అవి దేవుడు కాదని వీడికి కూడా తెలుసు. నేడు లోకంలో అబద్ధపు బోధలు చేస్తున్నటువంటి ప్రజలకు తాము చేస్తున్నటువంటి మార్గము అసత్యమని తెలిసిన తమ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం అన్నమాట. మో ఎంతకాలం చేసి మళ్ళీ తప్పంటే నేనేమైపోవాలి, మరి బతికి తెరువేంటి? యెరోబాము భక్తి బతికి తెరువేంటి? వీళ్ళందరూ మళ్ళీ అటు పోయారంటే రాజ్యం పోయిద్ది. బ్రతుకు తెరువు కోసం అయితే. కాబట్టి స్వలాభాన్ని ఆపేక్షించి మనుషులు మోసం చేసేటువంటి పనిలో యెరోబాము ఉంటే తన చెయ్యి ఎత్తిన చెయ్యి ఎత్తినట్టుగా ఎండిపోతే మరలా తను ప్రాధేయపడతాడు, అయ్యా కొద్ది కొద్ది ప్రార్థన చేసి మీ దేవుడే యెహోవా నీ దేవుడు అంట, మన దేవుడు కాదు. అప్పుడు కూడా అప్పటికే బయటోడు అయిపోయాడు ఆయన. ఏమని మాట రాసి ఉంటుంది చదువుదాం గ్రంథంలో, నీ దేవుడని యెహోవా అని అంట. నీ దేవుడు, మన దేవుడు కాదు. ఎలాగన పర మరలా తాను ప్రార్థన చేసి తను చెయ్యి బాగోయేలాగా చేస్తే ఇప్పుడు అంటాడు రియలైజ్ అయ్యి నా ఇంటికి వచ్చేసాయి, బహుమతులు ఎత్తా, గిఫ్ట్లు ఇస్తా అని అంటాడు. బహుమతులు ఎత్తాడంట. ఇప్పుడు దాకా చేసిందంతా మర్చిపోయి ఆయన వెనకాల పడి వెళ్తే గిఫ్ట్లు ఎత్తాడంట. ఏ ఏం చేశాడు ఇప్పుడు దాకా? దేవుణ్ణి మార్చేశాడు, ఆరాధన స్థలాన్ని మార్చేశాడు, యాజకులను మార్చేసేసాడు, జరిగించవలసినటువంటి నియామక కాలాన్ని మార్చేసేసాడు, పండగని. ఇవన్నీ మార్చేసిన తర్వాత ఇదంతా మర్చిపోయినట్టుగా వచ్చేసి మా ఇంటికి వచ్చేసి నీ గిఫ్ట్లు ఎత్తాను అన్నాడు. ఇలాంటి ప్రయత్నం ఏదో చేస్తాడు వీడు, మార్చేస్తాడు మనిషిని అని చెప్పేసి పంపించేటప్పుడే దైవజనుడికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించాడంట. ఏమని ఇన్స్ట్రక్షన్స్ అంటే, నువ్వు వెళ్ళిన స్థలానికి వెళ్ళమాకు, వెళ్ళిన మార్గంలో వెళ్ళమాకు, ఎవడన్నా నీకు బహుమతులు ఇస్తానంటే బహుమతులు తీసుకోమాకు, అయ్యా నీకు ఏదో ఒకటి ఇచ్చి నిన్ను దారి మళ్లించే ప్రయత్నం ఎవడో ఒకటి చేస్తాడు, నీ నీకు ఎవడు ఏది ఇస్తానన్నా తీసుకోమాకని అన్నాడు. రెండు, అన్నపానములు పుచ్చుకోమాకు, అన్నపానాలు పుచ్చుకోమాకు. మూడోది, నీ వచ్చిన మార్గములో మరల తిరిగి వెనక్కి వెళ్ళమాకు. పరమ తండ్రి భవిష్యత్తును ఎరిగినవాడు కాబట్టి అద్భుతమైనటువంటి రూపంలో వెళ్ళిన మార్గంలో వెళ్ళొద్దని, అన్నపానాలు పుచ్చుకోవద్దని, ఎవడేది ఇచ్చినా సరే తీసుకోవద్దని ఇచ్చి చెప్పి పంపించాడు. అంటే యెరోబాము ఇవన్నీ చేసే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుందా? గ్యారెంటీగా ఉంటుంది. ఇలాంటి ప్రయత్నము యెరోబాము చేస్తాడని ఎరిగే దైవజనుడిని ఇలాంటి ఇన్స్ట్రక్షన్తో పంపించేసేసాడు. చెప్పేశాడు, మొహమాటం లేకుండా చెప్పాడు, నీ ఇంటడు సగం ఇచ్చినా నీ ఇంటడు సగం ఇచ్చినా నువ్వే నువ్వేమి ఇచ్చినా తీసుకొని నువ్వు నీ ఇంట్లో అన్నపానాలు పుచ్చుకొని అని అన్నాడు. నన్ను పంపించిన వాడు ఎలాగని పంపించాడు. బా, ఎలాగ నిలబడండి మీలో. నువ్వు ఏది ఇచ్చినా సరే ఈ గ్రంథంలో ఏది ఉందో అదే చేస్తా తప్ప నేను ఎవరి కోసం ఏమీ చేయను. నిలబడండి. అసలు ఎంత అద్భుతమైనటువంటి భక్తి జీవితాలు కనబడతాయో. ఆ కమిట్మెంట్ ఉండిద్దండి మనకి. ఎంత స్ట్రాంగ్గా నిలబడినటువంటి ఈ దైవజనుని సైతం ఇంకొకడు మోసం చేశాడు. సగం అంటే రెండు లారీల బంగారం వచ్చిందంట. ఈ ఎంత కమిట్మెంట్లో ఉన్నటువంటి ఈ దైవజనుని సైతం ఇంకొక ముసలోడు ఒకడు మోసం చేశాడు. అక్కడ బలిపీఠం ఇరిగిపోవటం, యెరోబాము చెయ్యి ఎండిపోవటం, ఇదంతా బాగు చేయబడటం, ఇవన్నీ చూసి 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 ఒక ఇద్దరు కుర్రోళ్ళు ఇంటికి వెళ్ళిపోయి, నాయన నాయన నువ్వు ప్రవక్త అని చెప్పుకున్నావు కదా నాయన, నువ్వు కూడా ప్రవక్తే కదా, మరి ఆయన కూడా ప్రవక్తనంట, ఆయన కూడా దైవజనుడేనంట, నువ్వు ఎప్పుడైనా చేసావు ఇలాంటి కార్యక్రమాలు? ఆయన చెయ్యి ఎండిపోతే చెయ్యి మరలా బాగు చేశారు, బలిపీఠం ఒక్కసారి చెప్పగానే బలుగ్గుని ఇరిగిపోయింది, ఇన్ని కార్యక్రమాలు చేశాడు అనంగులో నేను ముసలోడికి ఏమనిపించిందో ఏంటో, ఇటు వెళ్ళాడు ఇటు వెళ్ళాడు రా అని అన్నాడు. ఇటు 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 వెంటాడుకుంటూ వెంటాడుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఆయనతో ఏం మాట్లాడుతున్నాడంటే, రా మన ఇంటికి వెళ్దాం అని అన్నాడు. నేను రాను అని అన్నాడు. నేను కూడా నీలాంటి ప్రవక్తనే అని అన్నాడు. మేము చెప్పేది కూడా వాక్యమే, మీరు చెప్పేది కూడా వాక్యమేనా? మేం చేసేది కూడా ఆ దేవుణ్ణే. ప్రవక్త ఎంత ఈజీగా మనుషుల్ని దెబ్బ కొట్టాడు చూడండి. ఈ రోజున మనుషులు చేసేటువంటి అత్యంత దారుణమైన పని ఏంటంటే, వాళ్ళు వేరే చేద్దామని పిలవరు. రండి మనం అందరం కలిసి డ్యాన్స్ చేద్దాం, విగ్రహారాధన చేద్దామని పిలుస్తారు ఎవరన్నా? అమ్మ రెండమ్మ మీకోసం ప్రార్థన చేస్తున్నాం, రెండమ్మ అందరం కూర్చొని ప్రార్థన చేసుకుందాం రెండమ్మ, ఇదేనా పిలిచేది? లేకపోతే రెండమ్మ అందరం కలిసి డ్యాన్స్ చేద్దాం, రెండమ్మ అందరం కలిసి ఏదైనా పెట్టుకుని విగ్రహారాధన చేద్దాం, ఊరంతా తిరుగు అలా పిలుస్తారు ఎవరన్నా? ఈయన వెళ్ళి ఏం పిలిచాడంటే, నేను కూడా ప్రవక్తనే, ఊరుకో, నువ్వు ప్రవక్త అయితే నేను కూడా ప్రవక్తనే, సీనియర్.
ముసలి ప్రవక్త అని అన్నాడు, నీకంటే సీనియర్ నేను. అయ్యా నన్ను వెళ్ళొద్దు అన్నాడు, అన్నపానాలు పుచ్చుకోవద్దు అన్నాడు, బహుమానాలు తీసుకోవద్దు అన్నాడు. అంటే నాకు ఇప్పుడే చెప్పాడు. ఆయన తీసుకెళ్ళి కొద్దిగా అంత ఏదో ఒకటి పెట్టాయా, చాలా ప్రయాణం చేసి వచ్చాడు, నాకు ఇప్పుడే చె అవునా ఇప్పుడే చెప్పాడు. ఇద్దరు కలిసి జత వేసుకొని పోయారు. ఇద్దరు కలిసి తింటున్నప్పుడే సందేశం మళ్ళీ వచ్చింది. నేను చెప్పాను నీకు ఎవడింటికి పోవద్దని, వచ్చిన మార్గాన్ని పోవద్దని, నువ్వు పోయిన దానిని బట్టి నీ దేహము సమాధుల దగ్గరికి వెళ్ళదు, నీ పితరుల యొక్క సమాధులు ఎక్కడున్నాయి అక్కడికి వెళ్ళదు. అప్పటికి ఏం అర్థమైపోవాలి అంటే ఈ డెడ్ బాడీ వెళ్ళాల్సిన స్థలానికి వెళ్ళదన్నాడు అంటే ఇది ఏదో ఇక్కడ ఏదో అయిపోద్దని అర్థమైపోవాలి. వెళ్ళే మార్గంలో ఒకదానిని పిలిచి ఆజ్ఞాపించాడంట. సింహాన్ని పిలిచి దాన్ని కల అతని కలేబరాలుగా చేసేటట్టుగా చేసి ఆ దేహం చుట్టూ సింహం తిరుగుతూ ఉంది. విచిత్రం ఏంటంటే సింహాన్ని చూసిన గాడిద పారిపోలేదు, గాడిదను చూసినటువంటి సింహము దాని మీద పడలా. వాస్తవంగా సింహాన్ని చూసినప్పుడు ఏదైనా ఉంటుందా జంతువు అక్కడ? ఉండదు. సింహాన్ని గాడిద చూస్తుంది, గాడిద సింహం చూస్తుంది, గాడిద పారిపోవట్లేదు, సింహం వెళ్ళి దాని మీద పడట్లేదు. కేవలము చనిపోయినటువంటి ఈ దైవజనుడు చుట్టూ తిరుగుతూ ఉంది సింహం. ఏమి అద్భుతమైనటువంటి దేవుని యొక్క ప్రణాళికో పగడ్బందీగా ప్లాన్ చేశాడు. దేనినైనా ఆజ్ఞాపించగలడు, దేనినైనా శిక్షించగలడు. కేవలం దైవజనుడు చుట్టూ తిరుగుతుందంట. కేవలం ఇదంతా దేనికి జరుగుతున్నటువంటి పర్యవసానాలంటే అబద్ధం నమ్మి సత్యానికి భిన్నంగా జీవితాలు ప్రవర్తించడం. అందువలన దయతో మనలో ఎవరు మన అబద్ధాన్ని అనుసరించటము, అబద్ధంలో నడవటము, అబద్ధాన్ని నమ్మి మోసపోవటం ఏదైనా జరిగితే ఒక రోజున యెరోబాముకు జరిగినటువంటి శిక్ష మన మీద కూడా ఉంటుంది. ఒక రోజున దైవజనుడు మీద అనుభవించినటువంటి శిక్ష భవిష్యత్తులో యుగ యుగాలు యుగ యుగాలు. అందువలన ప్రేమతో మీకు తెలియచేసేటువంటి ఒకే ఒక సంగతి ఏంటంటే సత్యమునకు అడ్డుగా నిలబడకూడదు. సత్యమునకు అడ్డుగా నిలబడకూడదు. సత్యాన్నే ప్రోత్సహించాలి, సత్యాన్నే బలపరచాలి, సత్యంలోనే నడవాలి, సత్యమును వెంబడించాలి. సత్యమునకు భిన్నంగా ఏమీ చేయకూడదు.